హాయ్ వ్యూవర్స్, ప్రస్తుతం అయితే మనం అడవి మసీదు దానికి సంబంధించి aliyabad, అదేవిధంగా అడవి మసీదు గ్రామానికి సంబంధించి మల్యాల స్వప్న గారు సర్పంచ్ అభ్యర్థిగా బరిలో ఉన్నారు. సో ఆమెతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
నా పేరు మల్యాల స్వప్న. మా విలేజ్ వచ్చేసి అడవి మసీద్. నేను డిగ్రీ బీకామ్ కంప్లీట్ చేసిన. సో మేమైతే ఫస్ట్ టైం పొలిటికల్లో నేనైతే ఫస్ట్ టైం వచ్చిన. సో ఎందుకంటే మా విలేజ్లో ఉన్న ప్రాబ్లమ్స్ని మేము సాల్వ్ చేయడానికి అని చెప్పేసి మేమైతే ముందడిగేసి సర్పంచ్గా అయితే మేము పోటీ చేస్తున్నాము. సో మా విలేజ్లో అయితే చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయన్నమాట. సో ఎడ్యుకేషన్ పర్సన్ ఉంటే ఎడ్యుకేషన్ పర్సన్ వాళ్ళకి అన్నీ తెలుస్తాయి, కొంచెం మాట్లాడగలుగుతాం. విలేజ్లో ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా మనం సాల్వ్ చేయగలుగుతాం కాబట్టి సో మేమైతే ముందడుగు వేసినాము సర్పంచ్గా. సో మా విలేజ్లో అయితే చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయన్నమాట. మెయిన్ స్ట్రీట్ లైట్స్ అయితే చాలా ఇబ్బందికరంగా ఉందన్నమాట. సో ఇంకా main first of all main reason అంటే అంగన్వాడీ భవనం అయితే ఇప్పటివరకు మా ఊర్లో అయితే లేదు. సో నేను ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు నాకు అదే ప్రాబ్లం ఉంది. ఇప్పుడున్న ప్రెగ్నెంట్ లేడీస్కి కూడా చాలా ఇబ్బంది ఉంది. అక్కడ కూర్చోవడానికి కూడా చైర్స్ కానీ, సో ఆ రూమ్ అనేది కూడా చాలా చిన్నగా ఉంటుంది అనమాట. కొంచెం పిల్లలకి కూడా ఇబ్బందికరంగానే ఉంటుంది. సో మేము సర్పంచ్గా గెలిస్తే మాత్రం అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము చేసే పని అయితే అంగన్వాడీ భవనం ఫస్ట్ నిర్మించాలి. సో తర్వాత స్ట్రీట్ లైట్స్ కానీ, ఇంకా సీసీ రోడ్లు కానీ, ఇంకా మోరీలు కానీ అవి చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయన్నమాట.
మీ ఎన్నికల మేనిఫెస్టో చెప్పండి అమ్మ.
మేము గెలిస్తే మాత్రం అయితే అంగన్వాడీ భవనం first of all main reason అది. సెకండ్ వన్ వచ్చేసి స్కూల్ మోడల్ స్కూల్గా కొంచెం చేంజ్ చేయాలి. ఇంకొక ప్రాబ్లం ఏంటంటే లైబ్రరీ అనేది మా విలేజ్లో అయితే లేదు. పిల్లలకి కొంచెం యాక్టివిటీస్ కానీ అవన్నీ ఉంటే పిల్లల ఎడ్యుకేషన్ అయినా బాగుంటుంది, వాళ్ళ మైండ్ సెట్ కూడా బాగుంటుంది. పాతకాలంలో అయిపోయింది, ఇప్పుడున్న జనరేషన్కి మాత్రం ఎడ్యుకేషన్ మెయిన్ ఇంపార్టెంట్ కాబట్టి స్కూల్ని కూడా కొంచెం చేంజ్ చేయాలని అనుకుంటున్నాం. అందులో మెయిన్ ఇంకా యాక్టివిటీస్ కూడా నేర్పియాలి పిల్లలకి, ప్లేయింగ్ కానీ ఎడ్యుకేషన్ ఎలాంటివైనా సరే అవి అదొకటి చేయాలి. ఇంకొకటి ప్లేయింగ్ కూడా, ప్రభుత్వ పథకాలు కూడా, ఇంకా బీడీ కార్మికులకి కూడా మా ఊర్లో అది పింఛన్ లేదు. సో అది కూడా మేము చేయాలని అనుకుంటున్నాము. ఇంకొకటి వైకుంఠ ధామానికి సీసీ రోడ్ లేదనమాట. సో సీసీ రోడ్ కూడా వేయించాలని అనుకుంటున్నాము. ప్రతి చౌరస్తా దగ్గర కాకుండా ఇంకా గల్లీలలో కూడా మెయిన్ స్ట్రీట్ లైట్స్ అయితే చాలా ఇంపార్టెంట్. ఇంకొకటి బట్టలు కుట్టే మహిళకి 20 మిషన్స్ అయితే ఫ్రీగా ఇప్పిద్దామని అనుకుంటున్నాము. వర్షాకాలంలో కూడా కరెంటు పోకుండా విద్యుత్ అందా చేయాలని అనుకుంటున్నాము. జేబీఎస్ నుండి మా ఊరికైతే బస్ అయితే అంటే వేరే ఊరికి ఉంది, మా ఊరికైతే బస్ లేదు. ఆ బస్ ఫెసిలిటీ కూడా చేయించాలని మేము అనుకుంటున్నాము. కుటుంబానికి, తల్లిదండ్రులకి మరియు ఇంకా గ్రామ సేవల గురించి 15th August రోజు కొంచెం ఏమన్నా వాళ్ళకి పేరెంట్స్కి సన్మానం చేయాలని అదొకటి కోరుకుంటున్నాము. సో ఎడ్యుకేషన్ పర్సన్ ఉంటే విలేజ్ కొంచెం డెవలప్ అవుతుంది అనమాట. సో అందుకని చెప్పేసి మేమైతే సర్పంచ్గా పోటీ చేస్తున్నాము. మా గ్రామ ప్రజలందరూ మమ్మల్ని సపోర్ట్ చేసి మమ్మల్ని సర్పంచ్గా గెలిపించాలని మేము కోరుకుంటున్నాము. సో మా సింబల్ వచ్చేసి ఫుట్బాల్ గుర్తు అనమాట. మాకు ఓట్ చేసి మమ్మల్ని అందరు గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
నా పేరు స్వామి. మన స్వప్న సర్పంచ్ అభ్యర్థిగా నిలబడ్డారు. వాళ్ళకి మేము సపోర్టింగ్గా వచ్చాము. నిజానికి గ్రామం చాలా గ్రామాలు కూడా యువత ముందుకు రావాలని చెప్పి చాలా గ్రామాలు కూడా చాలా మంది ఏకగ్రీవంతో ఉన్నారు. దాంతోపాటు చాలా మంది కూడా సపోర్టింగ్గా ఈ ఏకగ్రీవంతో దాంతోపాటు చాలా మంది యువత కూడా వాళ్ళకి సపోర్ట్ చేసే విధంగా ఉంటున్నారు. కానీ అదే విధంగా మా గ్రామంలో కూడా యువత అంతా మాకు సపోర్ట్ చేసి స్వప్న గారికి సపోర్ట్ చేసి ప్రతి ఒక్కరు కూడా ఈ గ్రామానికి సంబంధించి చాలా పనులు ఉన్నాయి. అవన్నీ నెరవేర్చాలంటే ఒక చదువుకున్న వ్యక్తి ఉంటే బాగుంటుందని మేము కూడా అనుకున్నాం. అందుకని స్వప్న గారిని బలపరిచినాం. మీ అమూల్యమైన ఓటుని ఆ స్వప్న గారికి వేసి మనం సర్పంచ్గా గెలిపించుకుందామని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మా గ్రామంలో ఒక దవాఖానా కూడా ఇంతవరకు లేదు, ఒక హాస్పిటల్ కూడా లేదు. ఒక బస్తీ దవాఖానా అనేది కూడా మేము ఏర్పరచుకోవాలని చెప్పేసి మేము అనుకుంటున్నాము. అట్లాగే ఊర్లో అయితే చాలా అంటే చాలా ప్రాబ్లమ్స్ ఇక అందరికీ తెలిసిన విషయమే. కాకపోతే ఒక ఎడ్యుకేటెడ్ ఉంటే కొంచెం ప్రశ్నించగలుగుతారు, దాంతోపాటు చేయగలుగుతారు, ఏమైనా ఉన్నా కూడా చేయగలుగుతారు అని చెప్పేసి మేము అనుకున్నాం. అందుకని స్వప్న గారికి మేము సపోర్ట్ చేస్తూ ఉన్నాం. అట్లాగే మా ఊరి గ్రామ ప్రజలందరూ కూడా మేము కోరుకునేది ఒకటే, ఒక్కసారి అవకాశం ఇచ్చి మన స్వప్న గారిని గెలిపించుకుందాం. మీ అమూల్యమైన ఓటును వృధా చేయకుండా ఈ యొక్క ఫుట్బాల్ కేసి గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
సో ఈ మా గ్రామ ప్రజలందరికీ మేము ఒకటే కోరుకుంటున్నాము. మేము ప్రతి ఇంటింటికి వెళ్ళి ప్రచారం చేస్తున్నాము. నన్ను ఒక అక్కగా, ఒక చెల్లగా, ఒక మరదలుగా, ఒక కోడలుగా, ఒక బిడ్డగా అనుకొని మమ్మల్ని అయితే సర్పంచ్గా గెలిపించాలని మేము కోరుకుంటున్నాము. సో మేమైతే అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాము, మీ అమూల్యమైన ఓటుని కొంచెం ఎడ్యుకేషన్ చదువుకున్న వాళ్ళకి వేస్తే మన ఊరు కూడా డెవలప్ అవుతుంది అనమాట. సో మీ అందరికీ మేము కోరుకునేది అదే, మీ ఓటుని మిస్ చేసుకోకుండా కొంచెం మాకు వేసి గెలిపించాలని అయితే మేము కోరుకుంటున్నాము.
ప్రస్తుతం మనం చూస్తా ఉన్నాం అడవి మసీద్ గ్రామానికి సంబంధించి ఎస్సీ మహిళ రిజర్వ్డ్ కావడంతో ఇక్కడ మనకు మల్యాల స్వప్న స్వతంత్ర అభ్యర్థిగా బరిలో నిలిచారు. తను ఒక విద్యావంతురాలు కాబట్టి ఇక్కడ గ్రామానికి సంబంధించి అనేకమైనటువంటి సమస్యలు ఉత్పన్నమవుతా ఉన్నాయి. ఆ సమస్యలన్నీ పరిష్కరించడానికి తన వంతు సహాయాన్ని పూర్తిగా గ్రామానికే చేస్తానని, ఒక సేవకురాలిగా సేవ చేస్తానని ఆమె తెలియజేస్తా ఉన్నారు. ఆమెకు సంబంధించినటువంటి ఆ ప్రతి అంశాన్ని కూడా ఒక మేనిఫెస్టోను ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆ మేనిఫెస్టో అనేకమైనటువంటి ఇక్కడ గ్రామానికి సంబంధించినటువంటి సమస్యలన్నింటినీ కూడా అంగన్వాడీ భవనం కావచ్చు, తర్వాత సీసీ రోడ్లు కావచ్చు, మోరీలు కావచ్చు, అండర్ డ్రైనేజ్ సమస్యలు కానీ, అదేవిధంగా ఫంక్షన్ హాల్స్ కావచ్చు, ఇవన్నీ కూడా ఏర్పాటు చేస్తాము. 5 సంవత్సరాల కాలంలో విద్యావంతురాలుగా గ్రామాన్ని పరిపూర్ణమైనటువంటి అభివృద్ధి పదంలో ముందుకు తీసుకుపోవడానికి తన వంతు పూర్తి సహాయ సహకారాలు అందజేస్తూ సేవకురాలిగా సేవ చేస్తానని ఆమె తెలియజేస్తూ ఉన్నారు. వీడియో వెంకటేష్తో reporter Shyam Prasad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.